కొన్ని కొన్ని విషయాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ని మనం అప్రిసియేట్ చేయాలి. ఆ కొన్ని కొన్ని విషయాల్లో ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది మన అనుకున్న వాళ్లకు ఏ స్థాయి వరకు అయినా వెళ్ళి మనోళ్ళ ఎంత పప్పు బెల్లాల రేటుకైనా భూములు ఇచ్చేద్దాం, మనోళ్ళ అదిగో వీళ్ళు మన పత్రికలు టీవీ ఛానల్లా ఎన్ని కోట్ల రూపాయలైనా మనకు అడ్వర్టైజ్మెంట్ రూపంలో ఇద్దాం, వీళ్ళు మనోళ్ళ సరే తక్కువ ల్యాండ్ ఇద్దాం, వీళ్ళకి ఈ ప్రాజెక్ట్ ఇద్దాం, మనోళ్ళు అయితే ప్రభుత్వం ఎవరికైనా కనుక ఇచ్చేయి. అలా ఇవ్వడంలో కమిట్మెంట్. అండ్ అదే సమయంలో వాళ్ళు తీసుకునే కొన్ని కొన్ని నిర్ణయాలు కూడా భలే గమ్మత్తుగా ఉంటాయి. ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నారట. ఆ జీవో చూస్తే మనకు షాక్ అవుతాం. ఎందుకని మాజీ రాష్ట్ర ఎన్నికల కమిషనర్లుగా పనిచేసి ఉంటారు కదా మాజీ అధికారులు, ఎన్నికల కమిషనర్లుగా రాష్ట్ర ఎన్నికల కమిషనర్లుగా పనిచేసిన మాజీ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ప్రోటోకాల్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. ఇది భలే గమ్మత్తుంది. మాజీ అధికారులకు ప్రోటోకాల్ ఏంటంటే బాబు, మాజీ అధికారులకు ప్రోటోకాల్ ఎందుకు? అట్లా అందరికీ ఇస్తారా? ఎన్నికల ఎలక్షన్ స్టేట్ ఎలక్షన్ కమిషనర్లకి ఎందుకు? మొత్తం స్టేట్లో పనిచేసిన ఐఏఎస్లకు, ఐపీఎస్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికీ ఇస్తారా? స్పెసిఫిక్గా స్టేట్ ఎలక్షన్ కమిషనర్స్కి ఎందుకు? ఎందుకు అంటే వైసీపీ ఆల్రెడీ సోషల్ మీడియాలో వీళ్ళ అనుమానాలు ఏంటి అంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని దృష్టిలో పెట్టుకొని ఈ ఉత్తర్వు వచ్చింది అని చెప్పి ఆల్రెడీ జీవోని సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఫుల్ వైరల్ అవుతుంది ఈ సర్క్యులేషన్. స్టేట్ ఎలక్షన్ కమిషనర్లకి ప్రోటోకాల్ ఇవ్వాలి ఇంతకుముందు పనిచేసిన వాళ్ళకి. ఎవరైనా అడిగేది అంటే ఓన్లీ వాళ్ళకి మాత్రమే ఎందుకు, మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వద్దు? ఇప్పుడు వీళ్ళకి ఇవ్వడం ద్వారా ఇప్పుడు ఏం చేయించాలి వీళ్ళతోటి వాళ్ళనేది. ఈ జీవో కానీ భలే గమ్మత్తుగా ఉంది. జీవో ఎంఎస్ నెంబర్ 59 అట. ఏదో ఒకరి దగ్గర నుంచో ఒకటి రిక్వెస్ట్ వచ్చినట్టుంది ఫ్రమ్ డి రమేష్ కుమార్ అట. సరే, డాక్టర్ ఎన్ రమేష్, అదే Nimmagadda Ramesh Kumar, from doctor N Ramesh Kumar, Nimmagadda Ramesh Kumar IAS, former state election commissioner. ఆయన దగ్గర నుంచి వీళ్ళకి ఏదో వినతి వచ్చినట్లుంది. దాని ప్రకారం the government after due consideration hereby orders that protocol facility shall be extended to all former state election commissioners as state guests to facilitate their participation in the state function. రాష్ట్ర ప్రభుత్వ కార్యకలాపాల్లో వాళ్ళ ఏమంటారు, వాళ్ళని ఎక్కడ ఉపయోగించుకుంటారో తెలియదు కానీ వాళ్ళకైతే ప్రోటోకాల్ ఇవ్వాలి అట స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేసిన వాళ్ళు. మరి ఇదంతా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి కోసమే తీసుకున్నారు అన్నది వైసీపీ ప్రధానమైనటువంటి పాయింట్. ఒకవేళ వాళ్ళ పాయింట్లో కూడా న్యాయం ఉంది లేదు, లేకుంటే ఎందుకండి మాజీ అధికారులకు ప్రోటోకాల్ ఏంది? కామెడీ కాకపోతే మన కామెడీ అనిపించిన ప్రభుత్వం చేయాలనుకుంటే చేసేస్తుంది. నేను అనేది అది వాళ్ళ గొప్పతనం. చేయాలనుకుంటే ఎవరు ఎంత కోసపెట్టినా 99 సంవత్సరాలు ఈజీ ఎకరా రూపాయికి ఇచ్చేస్తారు, ఏమైనా చేయగలుగుతారు.
ప్రజలకు హామీలు ఇచ్చారు కదా, అవి అమలు చేయడంలో కమిట్మెంట్ చూపుతారా అంటే తర్వాత మాట్లాడుకుందాం. శాంతి భద్రతల విషయంలో అయినా, మహిళల రక్షణ అయినా, డెవలప్మెంట్ అయినా, సంక్షేమం అయినా, ఈ అన్ని విషయాల్లో ప్రభుత్వం కమిటెడ్గా ఉంటుందంటే తర్వాత మాట్లాడుకుందాం. కానీ తన అనుకున్న వాళ్ళకు ఫేవర్ చేయడం కోసం ఏ స్థాయి వరకైనా వెళ్ళి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి కోసం ఈ జీవో ఇచ్చారా? జనరలైజ్ చేసి అందరికీ వస్తుంది అంటున్నారు స్టేట్ ఎలక్షన్ కమిషనర్లకు. ఎవరైనా అంటారు కదా, వాళ్ళకి ఎందుకు అందరికీ ఇవ్వచ్చు కదా అని. ఏమో అర్థం కాదు ఈ నిర్ణయాలు ఎందుకో, రిటైర్డ్ అయిన వాళ్ళకు ప్రోటోకాల్ ఏందో, రిటైర్డ్ అధికారులకు ప్రోటోకాల్ ఏందండి బాబు.